Hello friends, welcome to my channel RVM ID cards. ఫస్ట్గా మీ అందరికీ చాలా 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 కృతజ్ఞతలు. ఫస్ట్ మనం ఏదైతే వీడియో చేసామో ఆ వీడియోకి మంచి రెస్పాన్స్ అయితే ఇచ్చారు మీరు అందరూ. సో ఆ వీడియో ద్వారా మంచి సేల్స్ అయితే జరిగింది మనకు. గతంతో పోల్చుకుంటే చాలా మంచి సేల్స్ అయితే జరిగింది. మనం నమ్మి చాలా printers అయితే సేల్ చేసాం. అండ్ ఆల్ ఓవర్ ఎవరైతే మిగతా లాంగ్వేజ్లో కూడా చూస్తుంటారో, అంటే వాళ్ళకు కన్నడ వాళ్ళు మిక్సింగ్ కన్నడ, మిక్సింగ్ telugu ఉన్న వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళు కూడా చూసి వాళ్ళు కూడా కాల్ చేయడం, వాళ్ళు కూడా printers సేల్ చేయడం అయితే జరిగింది. మనము చాలా మంచి రెస్పాన్స్ ఇస్తుంది. సో దాని అంతటికి కారణం అయితే మీరు. ఈ వీడియో ఎందుకంటే కొంతమంది నాకు కాల్ చేసి కొన్ని క్వశ్చన్స్ అడగడం అయితే జరిగింది. క్లారిఫికేషన్ ఇద్దాం అని అయితే నేను వీడియో చేయడం అయితే జరుగుతుంది. సో దానిలో కొన్ని చూసుకుంటే కొన్ని రాసి పెట్టుకున్నాను క్వశ్చన్స్ అయితే. సో దాంట్లో ఫస్ట్ వచ్చేసి P1 ribbon P2కి వాడుకోవచ్చా అని అయితే అడుగుతున్నారు. సో లేదండి, P1 ribbon P2 ribbon separate separate, ఆ ప్రింటర్ వేరు ఈ ప్రింటర్ వేరు. చూడడానికి మోడల్ గిన అంత టెక్నాలజీ అంతా ఒకటే, బట్ అంటే P1 ribbon P2కి రాదు, P2 ribbon P1కి రాదు. దేని దానికి డిఫరెంట్. ఒకటి తీసుకొని ఇంకోటి అయితే వాడుకోవద్దు, ఓకేనా. అండ్ నెక్స్ట్ క్వశ్చన్ వచ్చేసి మేము వేరే దగ్గర ప్రింటర్ తీసుకున్నాం, మాకు 10 years service ఇస్తారా? సో దీనిలో డిపెండ్ ఏంటంటే మీరు వేరే దగ్గర తీసుకున్నా కానీ మనం సర్వీస్ ఇస్తాం. కాకపోతే నాకు ఫస్ట్ దానికి సంబంధించిన ఇన్వాయిస్ అయితే పెట్టండి. ఎందుకంటే అది ప్రింటర్ తీసుకున్న టైము డేటు, అంటే అది ఎంత ఓల్డ్ మోడల్ దాన్ని చూసుకొని దాన్ని బట్టి మనం సర్వీస్ ఇస్తాం. సో 10 అది కాకపోతే ఎగ్జాక్ట్ 10 years తీసుకున్నా కానీ మనం ఇచ్చే ఫ్రీ సర్వీస్ అయితే మనం కంపల్సరీ అయితే ఇస్తాం. సో దాంట్లో మీరు ఎలాంటి రిగ్రెట్ ఫీల్ అవ్వాల్సిన అవసరం లేదు, ఎందుకంటే మనం డైరెక్ట్ evolis కాబట్టి ఆ ప్రింటర్ ఎవరి దగ్గర తీసుకున్నా కానీ మనం సర్వీస్ అయితే ఇస్తాం. కాకపోతే దానికి సంబంధించిన కొన్ని కండిషన్స్ అయితే ఉంటాయి. ఆ కండిషన్స్ మీకు తర్వాత ఫర్దర్గా అయితే ఇన్ఫార్మ్ చేస్తాం మీకు, ఓకేనా. అండ్ నెక్స్ట్ వచ్చేసి మా దగ్గర పాత ప్రింటర్ ఉంది, దానికి కూడా సర్వీస్ ఇస్తారా? పాత ప్రింటర్ అంటే మనం evolis ఓన్లీ evolis printers మాత్రమే. evolis మీద పాత printer 10 years old model printer అయినా సరే దానికి సర్వీస్ అయితే మన దగ్గర ఉంటుంది. అది ఎంత పాతదైనా సరే అది ఓన్లీ evolis కంపెనీ అయితే మనం దానికి సర్వీస్ అయితే ఇస్తాం, ఓకేనా. సో దానికి ప్రాబ్లం ఏంటి ఏంటంటే మనకు వాట్సాప్లో అయితే వీడియో కానీ ఫోటో కానీ పెట్టండి. సో ఫర్దర్గా మీకు దాని గురించి ఎక్స్ప్లెనేషన్ అయితే ఇస్తాను. ఓకే, నెక్స్ట్ వచ్చేసి మేము ఉండేది చాలా దూరం కదా, ఇక్కడికి సర్వీస్ ఎలా ఇస్తారు? సో ఇక్కడ ఏంటంటే చాలామంది ఫస్ట్ డౌట్ పడేది ఏంటంటే మేము విజయవాడలో ఉంటాం, వైజాగ్లో ఉంటాం, చాలా లాంగ్ కదా అంటారు. యాక్చువల్లీ విజయవాడ, వైజాగ్ అనేది మన telugu స్టేట్సే కదా. యాక్చువల్లీ తమిళనాడు, కేరళ అండ్ కర్ణాటక కూడా మనం వేరే స్టేట్లకి ఇక్కడ నుండి ఎక్స్పోర్ట్ చేస్తున్నాం, మన కొరియర్ పంపిస్తున్నాం. సో ప్రాబ్లం ఏం లేదు, మీరు ఎక్కడైనా ఆర్డర్ పెట్టచ్చు, ఎక్కడికైనా కొరియర్ అయితే చేసేస్తాం. సో దాంట్లో ఇబ్బంది పడాల్సిన అవసరం అయితే లేదు, ఎలాంటి డౌట్ పెట్టుకోవాల్సిన అవసరం అయితే లేదు. సేఫ్గా వస్తుంది, ఎందుకంటే మనకు రావడం ఇక ముంబై నుండి ఫ్రాన్స్ నుండి మనకు రావడం కూడా కొరియర్ ద్వారా వస్తే మనం కూడా కొరియర్ ద్వారా పంపిస్తాం. సో మనం దాని మీద హ్యాండిల్ విత్ కేర్ అన్ని ప్యాకింగ్ పర్ఫెక్ట్గా థర్మాకోల్స్ విత్ బందోబస్తుగా ప్యాకింగ్ చేసి మనం పంపిస్తాం కాబట్టి సో మీరు ఎలాంటి టెన్షన్ పడాల్సిన అవసరం అయితే లేదు, నీట్గా వస్తుంది కానీ చాలా జాగ్రత్తగా అయితే వస్తుంది ప్రింటర్, ఓకేనా. అండ్ నెక్స్ట్ వచ్చేసి పేమెంట్ మోడ్ ఈఎంఐ ఉందని అడుగుతున్నారు చాలామంది. పేమెంట్ మోడ్ ఈఎంఐ ఆప్షన్ అయితే లేదు, కంపల్సరీ పేమెంట్ ఫుల్ పేమెంట్ చేయాల్సిందే. ఫుల్ పేమెంట్ చేస్తేనే మనకు ప్రింటర్ ఇవ్వడం అయితే జరుగుతుంది. ఈఎంఐ ఆప్షన్లో అయితే ఏం లేదు, ఫుల్ పేమెంట్ చేసిన తర్వాతనే మనం ప్రింటర్ డెలివరీ చేయడం అయితే జరుగుతుంది, ఓకేనా. అండ్ నెక్స్ట్ వచ్చేసి వీడియోస్లో ప్రైస్ ఎందుకు చెప్పట్లేదు అని అయితే చాలామంది అడుగుతున్నారు. ఏంటంటే ఇప్పుడు నేను లాస్ట్ టైం చేసిన వీడియో ఏదైతే ఉందో అప్పుడు ఒక 2 months back, 1 month back video చేస్తాను. అప్పుడు ప్రైస్ వేరే ఉంది, ఇప్పుడు ప్రైస్ వేరే ఉంది. ఒకవేళ ఆ టైంలో నేను తక్కువ చెప్పిన తర్వాత మీరు ఎప్పుడో ఒక 1 ఇయర్ తర్వాత ఆ వీడియో చూసి ఆ ప్రైస్కే కావాలంటే దొరకదు కదా. సో అప్పుడు మళ్ళీ మిస్కమ్యూనికేషన్ అవుతుంది. సో మళ్ళీ మనకి కొంచెం ప్రాబ్లం రావడం అయితే జరుగుతుంది. సో అందుకని చెప్పేసి నేను వీడియోలో ఎక్కడ కూడా ప్రైస్ చెప్పడం లేదు. ఎందుకంటే ప్రైస్ వేరియేషన్ కంపల్సరీ అవుతుంది. అది మనది ఒకటే కాదు, ఏ ప్రోడక్ట్ అయినా ప్రైస్ వేరియేషన్ అవుతుంటుంది కాబట్టి ప్రైస్ అనేది వీడియోస్లో నేనే కాదు ఎవరు చెప్పరు. ఎందుకంటే చెప్పిన తర్వాత అది మీరు ఏ 1 ఇయర్ తర్వాత 2 ఇయర్స్ తర్వాత చూసి అదే ప్రైస్ కావాలంటే మాత్రం దొరకదు కదా. సో అది ప్రాబ్లం అది. అండ్ నెక్స్ట్ వచ్చేసి 10 ఇయర్స్ ఫ్రీ సర్వీస్ ఎందుకు ఇస్తున్నారని అడుగుతారు. డైరెక్ట్ ఎవరు ఇస్తున్నది కాదు, మన తరపున నేను పర్సనల్గా మన కంపెనీ తరపున ఇస్తున్న ఫ్రీ సర్వీస్. ఎందుకంటే దీనివల్ల నాకు రీచ్ ఎక్కువ కావాలి. నాకు ఈ సర్వీస్ మీద వచ్చే డబ్బులు ఇంపార్టెంట్ కాదు, ఎక్కువ యూనిట్స్ అమ్మిన అనే రికగ్నేషన్ నాకు కావాలి. సో దానికోసమే నేను ఫ్రీ సర్వీస్ చేస్తున్నా. దాని ద్వారా ఏం రాకున్నా సరే నేను ఎందుకు చేస్తున్నా అంటే జస్ట్ నాకు రీచ్ ఎక్కువ కావాలి, the best product ఇస్తున్నాం అని మార్కెట్లో మనకంటూ ఒక మంచి పేరు రావాలి, ఆ పేరు కోసమే నేను ఇది చేస్తున్నా. కానీ నాకు దాని మీద రూపాయి రానా పర్లేదు, అది నేను కంపల్సరీ ఫ్రీ సర్వీస్. ఎందుకంటే నా చేతిలో పని కాబట్టి నేను 10 ఇయర్స్ వరకు అయితే ఫ్రీ సర్వీస్ అయితే ఇస్తున్నా. ఓకేనా. అండ్ నెక్స్ట్ వచ్చేసి ఎక్స్ట్రా క్వశ్చన్ వచ్చేసి మీ దగ్గర తీసుకుంటే లాభం ఏంటి అని అడుగుతున్నారు. సో మన దగ్గరే తీసుకోవడం లాభం ఏంటంటే నేను ఇందులో 10 years experience with direct evolis company నుండి. సో మీకు ఎక్కడ థర్డ్ పార్టీ నుండి తీసుకున్నా కానీ అది వాళ్ళు ప్రింటర్ సేల్ చేయడం వరకే వాళ్ళ పని, తర్వాత సర్వీస్ అనేది మీకు వాళ్ళ దగ్గర దొరకదు. ఆ సర్వీస్ అనేది మన దగ్గర దొరుకుతుంది. ఆ పర్సనల్ సర్వీస్ ఇచ్చేది కూడా నేనే. ఓకేనా. సో మన దగ్గర తీసుకోవడం బెనిఫిట్ ఏంటంటే ఒక పేషెంట్ పక్కన డాక్టర్ని కూర్చోబెట్టినా ఆన్ the spot మీకు. ఎందుకంటే మీరు ఏ టైంలో కాల్ చేసినా కానీ ఆన్ the spot అవైలబుల్గా మీకు ఉండి ఆన్లైన్లో కూడా మీ సిస్టమ్ నేను ఎనర్జీ తీసుకొని చెక్ చేయడం అయితే జరుగుతుంది. సో అంత సర్వీస్ అయితే మీకు బయట ఎక్కడ దొరకదు. మెయిన్ ప్రింటర్ కొనడం కాదు, దానికి సర్వీస్ కూడా చూసుకోవాలి. ఆ సర్వీస్ ఇచ్చేది మనం కాబట్టి మీరు మన దగ్గర తీసుకోవడం వల్ల మంచి బెనిఫిట్స్ అయితే ఉంటాయి. ఇది వాడుతున్న వాళ్ళైనా కొత్త వాళ్ళైనా కానీ ఒకసారి బయట కనుక్కోండి. ఒకసారి సర్వీస్ చేస్తే ప్రింటర్కి ఎంత ఉంటుందని కనుక్కోండి. కనుక్కొని నేను 10 ఇయర్స్ ఇవ్వడం వల్ల దానికి మీకు ఎంత లాభం అనేది అది మీకే అర్థమైపోతుంది. సో కొత్త వాళ్ళకి అర్థం కాకపోవచ్చు ఎంత డబ్బులు మిగులుతాయి ఈ ఫ్రీ సర్వీస్ ఇవ్వడం వల్ల అనేది. మీరు ఒకసారి కనుక్కోండి, కనుక్కున్న తర్వాత మీకు అర్థమైపోతుంది. ఓకేనా. ఇంకొక నెక్స్ట్ క్వశ్చన్ వచ్చేసి మీరు థర్డ్ పార్టీ సాఫ్ట్వేర్స్ అంటే ఆధార్ కార్డు, pan card సంబంధించిన సాఫ్ట్వేర్స్ ఉంటాయి కదా, అవి కూడా సేల్ చేయొచ్చు కదా అన్నారు. సో ఇక్కడ నేనేంటంటే నా ఓన్ బ్రాండ్ evolis కాబట్టి నేను evolis మాత్రమే సేల్ చేస్తాను. థర్డ్ పార్టీ నేను ఎందుకు సేల్ చేయనంటే వాళ్ళు అది ఎక్కడ పుట్టిందో, ఎప్పుడు పోతుందో, ఎంత ఉంటుందో ప్రైస్ మనకు తెలియదు. ఇప్పుడు ఒక ప్రైస్ ఉండొచ్చు, లేక కొన్న తర్వాత రేపు పొద్దున మళ్ళీ రెన్యువేషన్ కోసం వచ్చి మళ్ళీ ఇంకో ప్రైస్ ఉండొచ్చు. సో అది నేను సేల్ చేయడం వల్ల మన కస్టమర్కి నాకున్న రిలేషన్షిప్ అనేది దెబ్బతింటుంది. సో అందుకని చెప్పేసి ఆ థర్డ్ పార్టీ యాప్స్ జోలికి అయితే వెళ్ళను. సో మార్కెట్లో ఏది the best ఉంది అని అయితే నేను సజెస్ట్ చేస్తాను. దాన్ని బట్టి అది మీ ఓన్ రిస్క్తో మీరే తీసుకోవాలి. కాకపోతే నేను సేల్ చేయను, బట్ మంచిగా ఉన్నాయి, అది ఇంకా వాళ్ళ రిస్క్తో వాళ్ళే తీసుకోవాలి. ఎందుకంటే ఒకసారి తీసుకున్నాక ఏమైనా ప్రాబ్లం వస్తే మళ్ళీ కస్టమర్కి మనకి రిలేషన్ దెబ్బతింటుంది కాబట్టి సో నేను దాన్ని ఎంకరేజ్ చేయను అనమాట. అందుకని నేను తీసుకోను. అదే నాకు నా ప్రింటర్ అయితే దాన్ని తీసుకెళ్ళి ఏ సముద్రంలో పడేసి తీసుకొచ్చి రిపేర్ చేయమన్నా నేను చేయగలను, ఎందుకంటే అది నా కెపాసిటీ, నేను చేయగలను. కానీ ఈ సాఫ్ట్వేర్స్ థర్డ్ పార్టీ సాఫ్ట్వేర్స్ మనకు ఐడియా లేదు. ఈ కంపెనీకి సంబంధించిన సాఫ్ట్వేర్ కావచ్చు, హార్డ్వేర్ కావచ్చు, ఏదైనా సరే నేను చేయగలను, కానీ థర్డ్ పార్టీ మాత్రం మనం చేయలేము అనమాట. సో లాస్ట్ వీడియోని చాలా మంచిగా అయితే ఆదరించారు, దానికి ఫుల్ హ్యాపీగా అయితే ఉన్నాను. దానివల్ల మంచి రీచ్ వచ్చింది, చాలా మంచి పేరు రావడం అయితే జరిగింది. చాలా యూనిట్స్ అయితే అమ్మేసాం, కస్టమర్ రివ్యూస్ కూడా చాలా బాగున్నాయి. సో ఆ విషయంలో చాలా హ్యాపీగా అయితే ఉన్నాం. సో ఈ వీడియో కూడా ఎంతో కొంత బూస్టప్ ఇవ్వండి, ఇచ్చి మీ తరపున ఇచ్చే సపోర్ట్ కూడా మీరు ఇవ్వండి. సో ఫర్దర్గా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసి పెట్టుకోండి. సో ఇది దీనికి సంబంధించిన వీడియో. మళ్ళీ ఒక మంచి వీడియోతో మళ్ళీ మీ ముందుకు వస్తాను. లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thanks for watching this video. Thank you.